Hello guys, welcome to our channel. Friends, ఈరోజు మనం ఖమ్మం వెళ్తున్నాము. ఖమ్మం వెళ్ళటానికి ఈరోజు మన బండి నైట్ లోడ్ అయిందనమాట. నైట్ అంటే అరౌండ్ ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది టైము. ఆ టైంలో పిలిచి లోడ్ చేయించారు. అయితే ఈరోజు మనం వేసుకెళ్లే లోడ్ కూడా చాలా తక్కువ, నలభై ఐదు బస్తాలు ఉంటాయి. అంటే ఒక్కొక్క బస్తా యావరేజ్గా ఒక యాభై కేజీలు వస్తుంది. యాభై కేజీలు కలిపి నలభై ఐదు వేసుకొని వెళ్ళాలి. ఇప్పుడైతే బండి లోడ్ అయిపోయింది. నైట్ పూట మేము లోడ్ చేసేటప్పుడు మనకి వ్యూ సరిగ్గా లేదనమాట. అందుకని నేను లోడింగ్ వీడియో చేయలేదు. లోడ్ చేసి ఇక్కడ బండి అంటే పార్టీ ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసిన తర్వాత తీస్తున్నా ఈ వీడియో. ఇప్పుడు నేను మార్నింగే వచ్చాను ఇక్కడికి. మార్నింగే వచ్చి ఈ వీడియో షూట్ చేస్తున్నా. మార్నింగ్ అంటే అర్ధరాత్రి రెండున్నర ఆ టైంలో వచ్చి ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను. బండి నైట్ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయాను నేను. అక్కడ పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత రెండున్నర ఆ టైంలో ఇక్కడికి వచ్చి నేను బయలుదేరి వెళ్ళాను అనమాట. నైట్ పూట ఎట్టా వీడియో సరిగ్గా కనబడదు కదా అని ఏం తీయలేదు. ప్రస్తుతానికి మార్నింగ్ అన్లోడ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బండి పక్కన పెట్టి పడుకున్నా. పడుకొని లేచి ఇక్కడ బండి చూసుకున్నాను అనమాట. అది ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది.
గైస్, మేము రాత్రి కరెక్ట్గా రెండు గంటలకు బయలుదేరాము. ఇక్కడికి వచ్చేపాటికి నాలుగున్నర అయింది. అంటే మాకు అడ్రస్ తెలియదు కదా, అడ్రస్ వెతుక్కుంటా వచ్చేపాటికి కొంచెం టైం అయిందనమాట. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఖమ్మం మిర్చి యార్డ్లో ఉన్నాను. ఇదంతా చూడండి మిర్చి యార్డ్. మన బండి ఏమో ఇక్కడ ఒక షెడ్ ఒకటి ఉంటే ఆ షెడ్లో పెట్టేసా బండి. పదండి సరదాగా అలా వెళ్ళి ఒక రౌండ్ వేసి వద్దాం.
ఇక్కడ మార్కెట్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి మాకు తుమ్ములు స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకంటే ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి కాస్త ఎండిపోయి ఉంటాయి. అదే పచ్చి అయితే ఇంత రాదు, కానీ మనకి ఎండు మిరపకాయలు అంటే అసలు అబ్బో మామూలుగా లేదు ఆ ఘోరం. తుమ్మి తుమ్మి ముక్కులంట నీళ్లు అసలు ఏమా కారుతున్నాయి. అందుకే నేను తమ్మనేల్లో కూడా ఇక్కడికి రావద్దు అనేది. ఇక్కడికే కాదు, ఏ మిర్చి యార్డ్కి వెళ్ళినా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నా పరిస్థితి అయితే ముక్కు మీద ఆ టవల్ అడ్డం పెట్టుకుని అలాగే ఉన్నాను నేను.
జెండా పాట ఇది.
రోజు మాలంచి
ఏడు.
ఈ మార్కెట్కి వచ్చిన వాళ్ళని ఎవరిని కదిలించినా కానీ కనీసం దగ్గుతున్నారు, లేకపోతే తుమ్ముతున్నారు, లేకపోతే ఆ ముక్కులు కారటం, ఇదే పని. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇదే పని చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంతమందికి అలవాటైంది, నాలాగా కొత్తగా వచ్చేవాళ్ళు మాత్రం అసలు ఏ అలవాట్లు అవ్వలేదన్నమాట. అందుకనే వాళ్ళు ముక్కులు కర్చీఫ్లు కట్టుకోనో లేకపోతే ఆ వాసన పీల్చుకుని ఉండటము అలా చేస్తున్నారు. ఇక్కడ నేను ఉన్నంతసేపు ఇదే పని అయిపోయింది. కనీసం బండిలోకి వెళ్దామన్నా కానీ అక్కడికి కూడా వస్తుంది. అక్కడికి బండి అద్దాలన్నీ లేపుకున్నాను, అయినా సరే అక్కడికే వస్తుంది. అందుకని చేసేదేం లేక వీళ్ళతో పాటు వచ్చి కూర్చున్నాను నేను ఇక్కడ. అయితే ఇక్కడ కొన్ని tata ఏసీలు ఉన్నాయి. ఏంటంటే అచ్చంగా ఈ మిర్చి తోలడానికే ఇక్కడ tata ఏసీలు ఉన్నాయి. వీళ్ళది సపరేట్గా ఒక యూనియన్ ఉందంట. ఆ యూనియన్ బళ్ళే ఇక్కడ తిరుగుతున్నాయి. అవి వాటి ట్రక్ విధానం కూడా చాలా బాగుంది. అంటే మొత్తం ఫ్లాట్ బాడీ, సైడ్లో అయితే ఏమీ లేవు. అక్కడ ఉంది చూసారా tata ఏస్, సేమ్ అలాగే ఉన్నాయి. వాళ్ళ ప్రతి ఒక్క బండి పైన వాళ్ళ యూనియన్ నేమ్ అయితే రాసేసి ఉంది. చూడండి, ఇలా ఫ్లాట్ బాడీ మీద ఈజీగా ఒక నలభై ఐదు యాభై దాకా ఎక్కిస్తారంట వాళ్ళు. యాభై ఎక్కించుకొని దగ్గరలో ఉన్న కోల్డ్ స్టోరేజ్కి అయితే కోల్డ్ స్టోరేజ్కి, లేకపోతే వాళ్ళ గోడౌన్ అయితే గోడౌన్కి, అలా అక్కడికి ఎక్కడికి కావాలంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తారంట వీళ్ళు. మ్యాక్సిమం ఎక్కువ దూరం అయితే వెళ్ళరు, ఆ సిటీలోనే వాళ్ళకి కావాల్సిన చోటే పెడతారు వీళ్ళు. ఇంకోటి తాడు కూడా వేయట్లేదు బండికి. చూడండి మన బండి ఇదిగోండి పక్కన షెడ్లో ఇలా పెట్టేశాను. కానీ మంచు మాత్రం బాగా పడుతుంది అండ్ చలి కూడా విపరీతమైన చలి ఉంది ఇక్కడ. నాకు స్వెటర్లు కానీ అలాంటివి ఏమీ లేవు.
ఇప్పుడే అక్కడికి వెళ్ళొచ్చా. వెళ్ళొచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ మనం ఉండలేము. ఎందుకంటే అక్కడ కూర అనేది వస్తూ ఉంటుంది కదా మిర్చిది, అవి వచ్చి ముక్కులోకి వెళ్ళిపోయి తుమ్ములు బాగా వస్తున్నాయి. అందుకని ఇప్పుడు దాకా ఇది కట్టుకొని ఉన్నాను అక్కడ. కాబట్టి ఇంకా అక్కడ ఉండలేక నేను ఇటు వచ్చేసా. ఇంకా వాళ్ళు ఎప్పుడు కమ్ముకుంటారో చూద్దాం. ఇదేంటంటే యాక్చువల్గా లోడ్ తిప్పేసిన తర్వాత పార్టీలు ఎక్కించుకొని వెళ్ళాలి, లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అందుకని, ఎందుకంటే అంత కిరాయి ఇచ్చినప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనేది నా పాలసీ. అందుకని వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కలుపుకొని మనం అయితే ఇక్కడి నుంచి బయలుదేరుదాం. నిద్ర వస్తున్నట్టుంది, కాసేపు పడుకుంటా. ఎందుకంటే నైట్ పడుకునేపాటికి మనకి ఎంత పదకొండేమో అయింది. వీడియో ఏదో ఎడిటింగ్ చేసుకొని పడుకున్నా. ఆ టైంలో మళ్ళీ ఒకటిన్నరకే లేసా. లేచి ఒక అరగంటలో రెడీ అయిపోయి ఇటు వచ్చాను. అందుకని నిద్ర వచ్చేస్తుంది, పడుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ ఒంటి గంట అయింది. ఇప్పుడు వాళ్ళు పట్టీలు ఇస్తామని చెప్పేసి పిలుస్తున్నారు. పట్టీ అంటే డబ్బులు ఇస్తారనమాట. అంటే మనం అమ్మిన దానికి డబ్బులు ఇస్తారంట. అందుకని మేము అటు వెళ్తున్నాము. ఓకేనా? ఇటే ఇంకా భోజనం చేసేసి వెళ్ళటమే ఇంకా మనం.
మేము అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడ వీళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చాము. వీళ్ళ ఆఫీస్ దగ్గర ఏంటంటే మనకి డబ్బులు ఇస్తారు, అక్కడ అమ్మిన దానికి వీళ్ళు ఇక్కడ డబ్బులు ఇస్తారు అనమాట. వీళ్ళు నెక్స్ట్ అక్కడ ఉన్న సేట్ల దగ్గర వీళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. అందుకని వీళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. మన మనతో వచ్చిన పార్టీలు లోపల ఉన్నారు, మనం ఇక్కడ వెహికల్లో వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అవుతుంది. అంతే, కరెక్ట్గా రెండున్నర అయింది. ఇంకా ఒక పావు గంటలో వచ్చేస్తారు. ఇప్పుడు మనం బయలుదేరి వెళ్తాం. మనకి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మా ఊరు వెళ్ళడానికి మనకి రెండున్నర గంటలు అయితే పట్టింది రాత్రి. ఇప్పుడైతే మ్యాక్సిమం ఒక రెండు గంటల్లో వెళ్ళిపోవచ్చు. టైం వచ్చేసి ఈవినింగ్ నాలుగున్నర అవుతుంది. ఇంకా మేము బయలుదేరలేదు, ఇక్కడే ఉన్నాము. ఇక్కడ వాళ్ళకి డబ్బులు రావాలంట, ఆ డబ్బులు కొంచెం ఇవ్వటానికి వాళ్ళు లేట్ చేస్తున్నారు, అందుకని ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఇంకెంతసేపు పట్టిద్దో తెలీదు. డబ్బుల కోసం వాళ్ళు బయటికి వెళ్ళారు. ఆరు అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బాగా లేట్ అయిపోయింది.
అండ్ ఇప్పుడు మనం ఏడు గంటల ముప్పై నిమిషాలకి మధిర వచ్చాము. మధిర మధిరలో ఒక టీ షాప్ దగ్గర ఉంటే ఆ టీ షాప్ దగ్గర ఆగాము. మధిర అంటే మధిర కూడా మనకి తెలంగాణ కిందకే వస్తుంది. యాక్చువల్గా మేము వచ్చిన రూట్ వచ్చేసి ఖమ్మం, ఖమ్మం నుంచి బోనకల్, బోనకల్ నుంచి మధిర, మధిర నుంచి మా ఊరు.
ఓ ఎత్తచ్చు,
ఓ నువ్వు ఎదురున్నావని వెళ్తున్నా.
ఎదురున్నారు అనుకున్నాం మేము.
అటు పోతే ఆడు లేదు, మళ్ళీ ఆ కురికి వచ్చా.
అది
ఇటు వెళ్తా అన్నారు కదా, ఎదురే ఉండి ఉంటారు పోనీ అంటున్నా నేను.
ఇది కొట్టేనేమని పైకి ఎక్కిపోయా.
ఇక్కడ దాకా లేదు కదా అసలు.
అది ఆపేసి ఆడ నలుగురు ఆ నలుగురు బట్టి పీకటమే. ఒకసారి అందరూ ఒకసారి ఉండదు కాదు.
దేంట్లో కలుపా మిరదోటలోనా?
ఫోన్లో చెప్పా.
వద్దు,
ఏ
ఆగం ఆగం చేసేస్తారు.
అరే రావలే రేపు ఇప్పుడు ఆ కలుపు తీస్తే కొమ్మలన్నీ దిగుతారా.
హలో గాయస్, నేను రాత్రి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత రోజు వీడియో అనమాట ఇది. మన కెమెరాస్లో నైట్ విజన్ అసలు ఏం బాగోలేదు, చూసినా కానీ మీరే తిట్టుకుంటారు. అందుకని నేను నైట్ అయితే ఏ వీడియోలు చేయట్లేదు. మొత్తంగా మనకి ఖమ్మం వెళ్ళి రావడానికి మాకు తొంభై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. సరే వంద అనుకోండి, వెళ్ళటం వంద, రావటం వంద. మన బండి మైలేజ్ పద్నాలుగు వస్తుంది కాబట్టి ఈజీగా మనకి వెళ్ళడానికి ఎనిమిది వందలు, రావడానికి ఎనిమిది వందలు ఖర్చు అవుతుంది. ఎటువంటి టోల్ గేట్స్ అయితే లేవు. అండ్ మా ఊరి పక్కనే ఉంటుంది తెలంగాణ బార్డరు. మేము తెలంగాణ బార్డర్ కూడా కట్టకుండా వెళ్ళిపోయాను. తెలంగాణ బార్డర్ కట్టాలి అంటే మళ్ళీ నేను ఇక్కడ నుంచి యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడ బార్డర్ కట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇదంతా రిస్కీ ప్రాసెస్ అని ఇక్కడ నుంచి వెళ్ళిపోయా. కానీ ఖచ్చితంగా బార్డర్ కట్టుకుంటేనే మంచిది. నేను కట్టుకోకుండా వెళ్ళాను. వెళ్ళొచ్చా. మనకి లోడ్ కూడా పెద్దగా ఏం లేదు, ఒక రెండు టన్నులు అనుకోండి, రెండు టన్నులే లోడు. మొత్తంగా మనకి కిరాయి వచ్చేసి ఐదు వేలు ఇచ్చారు. ఈ ఐదు వేలలో మనకి పదహారు వందలు ఖర్చులు, మిగతా నాలుగు వందలు మన భోజనానికి కానీ టిఫిన్కి కానీ మిగతా వగైరా చిన్న చిన్న ఖర్చులు అనుకున్నా మొత్తంగా రెండు వేలు పోయినా మనకి మిగతా మూడు వేలు మిగులుతాయి. మనం ఆ రోజు నైట్ లోడ్ చేసుకున్నాం, మళ్ళీ తర్వాత రోజు నైట్ తొమ్మిదింటికి ఇంటికి వచ్చాము. అంటే మొత్తం మీద ఒక ఒక రోజున్నర అంతే. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్. మెయిన్గా అక్కడ చాలా బాధలు ఉన్నాయి, అది తుమ్ములు వస్తున్నాయి అసలు, అబ్బో చాలా బీభత్సంగా ఉంది నైట్ అంతా. సో తర్వాత రోజు ఫ్రెష్గా వీడియో షూట్ చేస్తున్నా. ఓకే మరి, బాయ్ బాయ్.